పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. మనం నృసింహ సరస్వతి స్వామివారి భీమా అమరజ నదీ సంగమం, అలానే మఠం ఇవన్నీ సందర్శిస్తాం కదా. అందులో ఉత్తమంగా మనం చూడాల్సింది త్రివిక్రమ భారతి స్వామివారి మహాసమాధి. అదే ఈరోజు మనం చూస్తున్నాం. చాలా దగ్గరగా ఉంటుంది, అంటే ఓ 50 నిమిషాల దూరంలో ఉంటుంది మనం మఠం దగ్గర నుంచి త్రివిక్రమ భారతి సమాధి. ఇక్కడే నృసింహ సరస్వతి స్వామివారు త్రివిక్రమ భారతి గారికి తన విశ్వరూప సందర్శనం చేయించారట. ఇది జరిగి దాదాపుగా 700 సంవత్సరాలు అవుతుంది. అలానే అసలు త్రివిక్రమ భారతి స్వామివారు మామూలుగా నృసింహ సరస్వతి స్వామివారిని ఎంతో కోపగించుకునేవారు. ఎందుకంటే సన్యాసిగా ఉంటూ పల్లకీ సేవలు, రాజుతో సేవలు, మఠంలో ఉండడం, ఇలాంటి ఒక భోగాలున్న జీవితాన్ని జీవించడం ఏంటి, సన్యాసి ధర్మానికి విరుద్ధంగా బ్రతకడం ఏంటి, అసలు ఈ వీడు సన్యాసి కాదు, ఇలాంటి రకరకాల విషయాలని చెబుతూ ఆయన కోపం ప్రదర్శించేవాడు. అయితే ఈ విషయం తెలిసిన నృసింహ సరస్వతి స్వామివారు ఓసారి త్రివిక్రమ భారతి గారి దగ్గరికి వస్తారు. అలా వచ్చిన సమయంలో అయోమయంలో పడిపోతారు త్రివిక్రమ భారతి. ఎందుకంటే అక్కడ రాజెవరో, భటుడెవరో, పల్లకీలో కూర్చున్నదెవరో, పల్లకీని మోసేదెవరో ఏం తెలియలేదు. ఎందుకంటే అందరి రూపాలు నృసింహస్వామి రూపాల్లాగే కనిపించాయి కాబట్టి. అప్పుడు అందరిలో ఉన్నది ఆ స్వామి అని అర్థం చేసుకున్నప్పుడు, అంతకంటే ముందుగా ప్రతిరోజు దర్శనమయ్యే తన ఇష్టదైవమైన నరసింహస్వామి ఆ రోజు కల్లో కనిపించరు. కల్లో కనిపించకపోగా ఈ నదీ తీరాన ఉన్నది నేనే, అక్కడొచ్చి నన్ను దర్శనం చేసుకో అని చెప్తారు. తీరా ఇక్కడికి వస్తే ఇక్కడ నృసింహ సరస్వతి స్వామివారు ఉంటారు. ఆ తర్వాత నుంచి త్రివిక్రమ భారతి గారు ఆయనకి శిష్యుడిగా ఉంటూ ఇక్కడే తపస్సు చేసుకుంటూ ఇక్కడే మహాసమాధి చెందారు. ఆ ప్రదేశానికి మనం ఇప్పుడు వచ్చాము. అక్కడే ఆ తపోభూమిని మనం చూస్తున్నాం. నిజం చెప్పాలి అంటే మన దత్తస్వామి వారి మఠం నుంచి ఇక్కడికి ఓ గంట సమయం పడుతుంది. ఈ గూగుల్ మ్యాప్స్లో మనం చూసుకుంటూ వచ్చినట్లయితే ఓ చిన్న గ్రామంలో నుంచి మట్టి రోడ్లో రావాల్సి వస్తుంది. అలా వర్షం పడినప్పుడు మాత్రం రావడానికి చాలా కష్టం అవుతుంది ఆ ఊరిలో నుంచి. కాబట్టి మనం మెయిన్ రోడ్లో నుంచి వస్తే బాగుంటుంది. ఇదండి విషయం. త్రివిక్రమ భారతి మహాసమాధిని దర్శించుకుందాం. దత్తస్వామి అయిన శ్రీ నృసింహస్వామి వారి కరుణా కటాక్షాలను పొందుదాం.